ఒకటేనండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆఖరి దశకు వచ్చాడు. ఆయన చేసిన తప్పులు ఎమ్మెల్యేల మీద నెడుతున్నాడు. ఎమ్మెల్యేలకు విలువ ఏముందండి? జగన్మోహన్ రెడ్డి గారే ఒకేసారి ఏమన్నాడో తెలుసండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేకి పెన్షన్ ఇచ్చే అధికారం, ఒక లోన్ ఇచ్చే అధికారం లేదు, ముఖ్యమంత్రి మంచోడు అయి ఉంటే ఎమ్మెల్యే కాలు రెగరేసుకొని తిరగొచ్చు అని అన్న వ్యక్తి ముఖ్యమంత్రి చెడ్డోడా, మళ్ళీ ఎమ్మెల్యేలు చెడ్డోడా? ఇవాళ ఎమ్మెల్యేలు అందరూ మారుతాను అన్నాడు. నువ్వు చేసే విధానాలు నచ్చక ఎమ్మెల్యేలు ఏం చేశారు? ఎమ్మెల్యేలు ఏం చేయలే. వాళ్ళకి ఏ అవకాశాలు ఉన్నాయి? ఎమ్మెల్యేలకు అవకాశం లేకుండా డైరెక్ట్ సచివాలయాలు పెట్టారు. స్థానిక సంస్థలు ఉన్నాయండి. స్థానిక సంస్థలు గాంధీ గారి కాడ నుంచి స్థానిక సంస్థల్ని డెవలప్ చేసుకుంటూ వస్తే ఇవాళ ఈయన వచ్చి సచివాలయాలను పెట్టాడు. పంచాయతీలకి అసలు పంచాయతీ వ్యవస్థను తీసేయి. సర్పంచులను గెలిచిన వాళ్ళు అంతా నిరుపయోగంగా కూర్చొని ఉన్నారు, సర్పంచులకు విలువ లేదు. ఇవాళ సచివాలయం దగ్గరకి వాళ్ళ దగ్గరకే పోతున్నారు, వాలంటీర్ల దగ్గరకే, కానీ ప్రెసిడెంట్ దగ్గరకు పోయేవాళ్ళు లేడు. ప్రెసిడెంట్ నిధులు, కరెంటు బిల్లుకి ఇటు కానీ కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా ఈయన లాగేస్తున్నాడు. సర్పంచులకి ఏం గుండుతున్నా.
బాబాయ్ అంటే ఇక్కడ మంత్రి రోజా గారు కానీ అంబటి రాంబాబు గారు కానీ వీళ్ళందరూ కూడా chandrababu naidu తిడుతూ కూడా chandrababu naidu దోచుకున్నాడు దొంగ.
నిన్న కన్నా మొన్న రాయదుర్గం ఎమ్మెల్యేని జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు పంపించి లోకేష్ని, chandrababu నాయుడిని, పవన్ కళ్యాణ్ తిట్టు, నీకు సీట్ ఇస్తానన్నాడు. అంటే జనానికి తిట్టిన వాళ్ళకి సీట్లు ఇస్తాడంట, నాయకులు తిడితే. వాళ్ళ వైసీపీ ఎమ్మెల్యేలు నేను ఎవరిని తిట్టను, నాకు సీట్ అక్కర్లేదు దొబ్బారా బాబు నేను అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ఎమ్మెల్యే చెప్తున్నాడు. ఇవాళ ఈ తిరువూరు నియోజకవర్గానికి 2 సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఏం చేశాడో చెప్పడానికి లేదు. ఇవాళ ఆయనకి సీటే లేదు. ఇలా పాత కాంగ్రెస్కి వెళ్ళి కన్నేసిండు అంటున్నారు ఇవాళ. ఇటువంటి ముఖ్యమంత్రి చెడోడై ఉంటే పంపించేది ఎమ్మెల్యేలు కాదు, మార్చేది ఎమ్మెల్యేలు కాదు, ముఖ్యమంత్రినే మార్చాలి అసలు. ఈ మొడా కొడుకు వచ్చి సంవత్సరానికి ఎన్ని వేల కోట్లు అంటే ప్రతి దానికి అప్పే, తాకట్టే, అన్ని అప్పులు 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 ఎక్కడి నుంచి తెస్తాడు? ఇప్పుడు మన కుటుంబాన్ని పోషించాలంటే వచ్చే ఆదాయాన్ని చూసుకొని ఖర్చు పెట్టాలి. సో ఉదాహరణకి మోటి సామెత చెప్తానండి. ఆరి దగ్గర డబ్బు ఉంది, మార్కెట్లోకి వెళ్ళి ఏట మాంసం కొనుక్కొని తింటాడు. ఏట మాంసం కేజీ ఇవాళ మార్కెట్లో 800, 750 రూపాయలు అమ్ముతుంది. సామాన్యులు మనం ఏం చేయాలి? కోడి మాంసం, బాయిలర్ కోడి మాంసం 200 రూపాయలు పెట్టి మనం తెచ్చుకొని తినాలి. ఆయన డబ్బులు ఉన్నాయని చెప్పి ఏట మాంసం తింటాను మనం తింటే మనకు అప్పు అయింది. అట్లే సంక్షేమ పథకాలు పేదోడికి ఇవ్వద్దని ఎవరు అనట్లా. ఆస్తానికి వచ్చే ఆదాయం మీద ఖర్చు పెట్టి ఆదాయాన్ని సంపాదించి ఖర్చు పెట్టు. ఊరికే బటన్ నొక్కు బటన్ నొక్కంటే ఎవడన్నా ఎత్తనంటే తింటాడు. అప్పు చేసి తింటే నీ జేబులే నా జేబులే, ప్రజలు మోయాల్సిందే. గత 5 సంవత్సరాల క్రితం పామ్ ఆయిల్ ప్యాకెట్ 60-70 రూపాయలు ఉంది, ఇవాళ అదే 150 రూపాయలు ఉంది. ముచ్చినపల్లి నుంచి విసనపేటకి మాకు 7 కిలోమీటర్లు. పోయిన 5 సంవత్సరాల క్రితం ఛార్జీలు 6 రూపాయలు, ఇప్పుడు 20 రూపాయలు.
ఏంటండి ఆయన చేసింది? పేదోడికి అంతా శతకోపం. ఎస్సీలకి ఒక నేను అమ్మ అని ఎస్సీలకి నేను నాయకుడిని అని చెప్తాడు. ఎస్సీలు అంటే నేను ప్రాణం అని చెప్తాడు. ఆ అనంతబాబు అని ఒక ఎమ్మెల్సీ కారు డ్రైవర్ని ఎస్సీ వాడిని చంపి డోర్ డెలివరీ చేస్తే ఇంతవరకు వాడికి దిక్కు దేవానా లేదు. నిన్నగాక మొన్న ఎమ్మెల్యేలు అందరూ పోలీసులు వాళ్ళందరూ పోయి వాటిని ఆగస్టు జనవరి 1 తారీఖున వాడికి స్వాగతం పలుకుతున్నారు. అటువంటి సన్నాసుల్ని అవినీతి అవినీతి అంటాడండి. జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడా లేకపోతే వేరే వాళ్ళు అవినీతి? అసలు అవినీతిని గురించి అతను మాట్లాడే అర్హత లేదు. 11 ఈడీ కేసుల్లో ఉన్న వ్యక్తి అతను ఎన్ని కేసుల్లో ఇరుక్కున్నాడో అతను తెలియదు. 43,000 కోట్లు సంపాదించి అవినీతి మీద సంపాదించిన వ్యక్తి ఈడీను సిబిఐ కేసులో ఇరుక్కొని మొదటి ముద్దాయి కొన్నాడు. ఇవాళ chandrababu naidu తింటుండో, వాడు తింటుండో, వాడు తప్పుడు అంటుండో. స్కిల్ డెవలప్మెంట్ కేసులో కేసు పెడితే అది వీగిపోయే పరిస్థితి. రాష్ట్రంలో నిరుద్యోగులకి అని చెప్పి గుజరాత్లో మోడీ పెట్టాడు స్కిల్ డెవలప్మెంట్ కేసుని. సిస్టాన్ని పెడితే chandrababu naidu ఐఏఎస్ని ఐపీఎస్ని కమిటీ పంపించి ఆ స్కీము మన రాష్ట్రానికి నిరుద్యోగులకు ఉపయోగపడితే లేదనే స్కిల్ డెవలప్మెంట్ తీసుకొచ్చి పెడితే దాంట్లో అవినీతి జరిగింది అంటాడు. అవినీతి అని అంటే కానీ చెప్పడానికి అక్కడ పైసా ఖర్చు లేదు. అంతా పారదర్శకంగా చేసిన వ్యక్తి chandrababu naidu. రాజకీయాల్లో 40 ఏళ్ళ రాజకీయ జీవితంలో chandrababu naidu ఉన్నాడంటే అతను అవినీతికి మారు పేరుగా ఉండేవాడైతే ఏనాడో జనం కలిసిపోయాడు. అతను ఎప్పుడైనా పారదర్శకంగా పనిచేసే వ్యక్తి.
బాబాయ్ టిడ్కోలు ఇచ్చని చెప్పు అని చెప్పినాడు.
అతను టిడ్కో ఇల్లు వాడు డబ్బులు తీసుకొని ఇప్పుడు వాళ్ళకి కాదు, అతను ఎవడికి ఇచ్చే పరిస్థితి కాదు. అట్లాగే జగన్మోహన్ రెడ్డికి ఆఖరి గడియలు వచ్చినాయి, పోయే గడియలు. సొంత బాబాయిని చంపితే ఇంతవరకు లేదు. వాళ్ళ నాన్న చంపినప్పుడు కాంగ్రెస్ పార్టీలు నాకు ద్రోహం చేసింది, వాళ్ళు చంపారు వీళ్ళు చంపారు, నేను ముఖ్యమంత్రిని చేయండి నేను చేస్తాను. ఏమి చేశాడు? ఏమి చేయలే. కోడికత్తి కేసు ఏమంటే సామాన్యమైన ఒక ఎమ్మెల్యే దగ్గరికి గన్మ్యాన్ దగ్గరికి వెళ్ళాలంటే గన్మ్యాన్ రానివాడు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా విమానాశ్రయంలో ఉంటే హోటల్లో బాయ్ పనిచేసే బాయ్ అంట వాడిని కోడికత్తి చంపాడు, తుపాకుతో కలుతుడు, బాంబు వేసి పేలుతుడు.
కనీసం నిత్యం కాదు,
కోడికత్తి పెట్టి ఇటు గిలుతుడా, గోడ మీద గోడ మీద ఇటు రక్తం వచ్చేది. కావాలని చేసుకొని డ్రామాలు ఆడుకొని నాటకాలు ఆడుకొని ఒక్కసారి ముఖ్యమంత్రి అని వచ్చి ఈ ఒక్కసారే గోదావరిలో కలిపే రోజులు వచ్చినాయి.
ఎక్కడో వచ్చిండు, తర్వాత వచ్చిండు. కాకపోతే ప్రతి ఒక్కరికి.
గోదావరిలో కలుపుతారు, ఏం బాధలేదు.